ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయవలన మీరందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు మనకు గొప్ప సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి ఒక్కసారి అమ్మవారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కారం చేసుకుని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అమ్మవారి బిడ్డలందరూ ఎప్పుడు కూడా ఆనందంగా జీవితాన్ని గడపాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. రోజు రాగానే అమ్మవారు తమ బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించబోతూ ఉన్నారు. మరి ఆ తల్లి వాక్కును వినడానికి అందరం కూడా సిద్ధంగా ఉండాలి. అయితే మనందరి గురించి కూడా, తన బిడ్డలందరి గురించి, ప్రతి ఒక్కరి గురించి కూడా అమ్మవారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నేను ఉన్నానని నీవు నమ్మితే ఇది ఇప్పుడే వినమ్మా. ఎక్కడా కూడా అపనమ్మకం అనేది పెట్టుకోవద్దు. నీకు నా మీద ఉన్న నమ్మకం నిజమైతే ఇప్పుడే ఇది విను, గొప్ప వరం నీకు నేను అందించబోతున్నాను అని అమ్మవారు చెప్తూ ఉన్నారు. సాధారణంగా అమ్మవారిపైన నమ్మకం అనేటటువంటిది భక్తులు ఎవ్వరూ ఉండకుండా ఉండరండి. నమ్మకం ఉంటేనే కదా. మనందరము కూడా అమ్మవారినే నమ్ముకుని ఉన్నాము. అంతే, మనపై ఉన్న నమ్మకం ఉన్న మనకు అమ్మవారిపై ఉన్న నమ్మకం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈరోజు అమ్మవారు చెబుతూ ఉన్నారు, నేను ఉన్నానని నమ్మితే ఇది విను అని అంటున్నారు. అంటే అది తన బిడ్డలను కించపరచడానికో తక్కువ చేయడానికో కాదు. మనం ఎక్కడ వినకుండా వెళ్ళిపోతామో, అమ్మ చెప్పేటటువంటి ఈ సందేశంలో అర్థాన్ని ఎక్కడ గ్రహించకుండా వెళ్ళిపోతామో అని అమ్మవారు ఈ విధంగా అన్నారు. ఎవ్వరి మనసు కూడా నొప్పించుకోవద్దు. అమ్మవారికి కూడా తెలుసు మన మనసులో అమ్మవారి స్థానం ఎక్కడ ఉంటుందని. ఆ తల్లికి కూడా తెలుసు. ఎందుకంటే మనందరం కూడా అమ్మవారిని వేడుకోవాలని మనం వచ్చాం. మనల్ని తన బిడ్డలుగా చేసుకోమని అమ్మవారు అనుకుంటున్నారు కనుకనే అమ్మవారి భక్తులం అయ్యామని అంటే ఆ విషయం కూడా అమ్మకు తెలుసు. అయితే అమ్మవారు ఏ సందేశంలో ఎవరి గురించి చెబుతూ ఉన్నారు ఎవరికీ తెలియదు కదా. ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కానీ త్వరపడి దానిని సరిదిద్దుకోవాల్సినటువంటి వారు కొంతమంది ఉంటారు. అమ్మవారు చెప్పిన సందేశంలో ఉన్నటువంటివి ఈ లక్షణాలు, ఆ సందర్భాలు కొంతమంది జీవితంలో ఉంటాయి. వాళ్ళు అత్యంత తొందరగా అమ్మవారి వైపు నడవమని చెబుతూ ఉన్నారు. అందుకని అమ్మవారి వైపు నడిచేయాలి మనం. అమ్మవారు ఏదైతే సందేశం చెప్పారో ఆ పరిహారం చేసుకునే తిరవాలి. అయితే అమ్మవారు వారి కోసం వాళ్ళు ఎక్కడా చూడకుండా వెళ్ళిపోతారేమో, వాళ్ళల్లో ఒక్క బిడ్డ చూడకపోయినా సరే తన జీవితాన్ని కోల్పోవచ్చేమో అని అమ్మవారు ఈ విధంగా చెప్తున్నారు, వింటారని అంటూ ఉన్నారు. అంతేకాని మన పైన నమ్మకం లేకో మన భక్తి పైన అనుమానంతోనో కాదు. అర్థమైంది కదూ? అయితే ఆ అమ్మ, ఆ తల్లి, అమ్మలగన్న అమ్మ తన బిడ్డలను ఉద్దేశించి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, త్వరలోనే ఒక శుభవార్త నువ్వు వినబోతున్నావు అని ఎందుకన్నానో తెలుసా? ఇప్పుడు నీకు ఉన్న చిన్న చిన్న కష్టాల వలన, సమస్యల వలన, బాధల వలన నన్ను మరచావు కదూ. నేను అసలు నీతో లేనని, నీ మాటలు వినడమే లేదని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. అదంతా నీ భ్రమేనమ్మా. నీకు కష్టాలు మాత్రమే వస్తూ ఉన్నప్పుడు నువ్వు నాకు ఇంకా దగ్గరవుతూ ఉన్నావు, నిజం కదూ తల్లి? ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు బాధపడాలి అని నేను ఎప్పుడూ అనుకోలేదు. అలాంటి పనులు కూడా నేను చేయను తల్లి. నా బిడ్డ ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలనేదే నా ఆశ కూడా. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా బిడ్డ. అయితే అలాంటప్పుడు నేను నీతో లేను అని, ఉండను అని ఎలా అనుకుంటావు? నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను, ఉంటాను కూడా. కష్టాల ఊబిలో కూరుకుపోయిన నిన్ను కాపాడేది నేనే కదా. కనుక వెంటనే నీ దుర్గమ్మ చెప్పేది విను. నువ్వు నన్ను మరచిపోలేదని, నన్ను పూజించటం మరవలేదని కూడా నాకు తెలియదా? మరెందుకు దుర్గమ్మ నన్ను ఇలా అంటూ ఉన్నారు అని అడుగుతున్నావు కదూ. కొన్ని పరిస్థితుల వలన, నీకున్న కష్టాల వలన అలా అనవలసి వచ్చింది బిడ్డ. అంతకు మించి మరి ఏమీ లేదు. నువ్వు బాధపడవద్దు. నేను ఎప్పుడు కూడా నిన్ను కోప్పడను. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఏది జరగాలో ఆ సమయానికి అదే జరుగుతుందని నాకు తెలుసు కనుకనే నేను ఎప్పుడూ నిన్ను అపార్థం చేసుకోను. అర్థమైంది కదూ బిడ్డా? ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా నీ దుర్గమ్మ నీకు అంతా మంచే చేస్తాను, నీతోనే నేను ఉంటాను అని నమ్ము. నీ నమ్మకాన్ని నేను నిజం చేస్తాను. క్షణంలో ఒక పెద్ద అద్భుతం నీ జీవితంలో జరిపించి తీరుతాను. నువ్వు ఎదురు చూసే వార్త నీకు అందిస్తాను. తల్లి, నీ దుర్గమ్మ అన్నింటినీ చక్కబెడతానని నమ్ము. తరువాత నీ జీవితంలో జరిగే మార్పులను నువ్వే చూస్తావు. అవును, నువ్వు ఆశ్చర్యపోతావు కూడా. అంత గొప్ప మార్పు నీ జీవితంలో నేను తీసుకొస్తాను. ఇది నీ దుర్గమ్మ వాక్కు. అలానే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నందుకు కారణం ఎవరో తెలుసా తల్లి? ఎవరో అని ఆలోచిస్తూ ఉన్నావా? అక్షరాల నువ్వే.
అర్థం కావడం లేదు కదూ? అవునమ్మా, అవును, అక్షరాలా నువ్వే. నీ మనసే నిన్ను కష్టపెడుతూ ఉంది. కానీ నువ్వు తలచుకుంటే నీ మనసుని మంచిగా మార్చుకోగలవు కూడా. అది కేవలం నువ్వు మాత్రమే చేయగలుగుతావు. అనుకూలమైన ఆలోచనలు చేయాలి. ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలు నీ విజయానికి దిక్సూచి అవుతాయి, గొప్ప మార్పును తీసుకొస్తాయి. నీ మనసుని నీ ఆధీనంలో ఉంచుకోవాలి. అప్పుడు మాత్రమే నీకు అంతా మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా కాస్త కష్టం వచ్చినా సరే మంచిని, సంతోషాన్ని మాత్రమే గుర్తుపెట్టుకో. కష్టాలను, కన్నీళ్లను మరచిపో. నీకు అన్యాయం చేసిన వాళ్ళను కూడా మరచిపో. అవును, అప్పుడు మాత్రమే నువ్వు ప్రశాంతంగా ఉంటావు, ఉండగలవు కూడా. నీ తప్పు లేనప్పుడు ఎవ్వరికీ కూడా భయపడవలసిన పని లేదు కదా. ఎదిరించి నిలబడాలి. అసలు వెనకడుగు వేయనే వద్దు బిడ్డా. చూడు తల్లి, కొన్ని కొన్నిసార్లు నీ ఆలోచనల వలన నీకు కొన్ని కష్టాలు, చిక్కులు ఎదురవుతూ ఉన్నాయి. కనుకనే ఆ ఆలోచనలను అదుపు చేసుకో అంటున్నాను. ఎందుకంటే నువ్వు ఉన్నదానికంటే ఎక్కువగా ఊహించేసుకుని భయపడుతూ ఉన్నావు. నీ కష్టాలను ఎంతో పెద్దవిగా చేసి చూస్తూ ఉన్నావు. దాని కారణంగానే మరిన్ని కష్టాలను కొని తెచ్చుకుంటున్నావు. మరొక విషయం చెప్పనా? ఎవరినీ కూడా ద్వేషించవద్దు. అందరితో కూడా మంచిగా మసులుకో. ఇతరులు నీతో ఎలా ఉన్నా సరే అసలు వారిని పట్టించుకోవద్దు. నీకు నచ్చినట్లు నువ్వు ఉండు. ప్రశాంతంగా ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకో. ఏదో ఒకరోజు నీ కష్టాలకు, కన్నీళ్లకు మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. అది ఎంతో దూరంలో లేదు, చాలా అంటే చాలా దగ్గరలోనే ఉంది. నువ్వు పడిన కష్టాలకు, నువ్వు అనుభవించినటువంటి మానసిక వేదనకు ఒక గొప్ప ఫలితాన్ని ఈరోజు నువ్వు పొందబోతున్నావు. ఒక మంచి బహుమతిని ఈ దుర్గమ్మ నీకు అందించబోతున్నాను. మరి అప్పుడు నువ్వు ఎంతో గర్వపడతావు. దుర్గమ్మ, నాకు తెలియక చేసిన తప్పులను అనవసరంగా దిగులు పడవలసిన పని లేదమ్మా, ఇది నేను చేశాను అని పశ్చాత్తాపపడి దానిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తావు. అది చాలు. దానికి నేను నిన్ను శిక్షించనులే. తెలియక చేసిన తప్పులకు పరిష్కారాన్ని కూడా నేనే కదా చూపించాలి. నిన్ను నేను బయటకు తీసి తెచ్చుకుంటాను.
పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదని గుర్తుపెట్టుకో. అలా కాకుండా దానినే తలుచుకుని తలుచుకుని కుంగిపోతూ అక్కడే ఉంటే ఎలా చెప్పు? తప్పులనేవి చేయడం మానవులు సహజం. తెలియక ఎంతోమంది ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. కానీ తెలిసి మాత్రం ఎటువంటి తప్పు చేయవద్దు. వాటిని నేను కూడా తప్పించలేనుగా. తప్పకుండా దాని ఫలితాన్ని నువ్వు అనుభవించాల్సి వస్తుంది. మరి అర్థమవుతుంది కదూ బిడ్డా? నువ్వు దేని గురించమ్మా దిగులు పడాల్సిన పని లేదు తల్లి. నువ్వు మంచి మార్గంలో నడిచినన్ని రోజులు కూడా, మంచినే నువ్వు ఆలోచిస్తున్నన్ని రోజులు కూడా నీకు నేను అంతా మంచే చేస్తాను, మంచే జరుగుతుంది. ఈ కష్టాలు అలాగా ఉండిపోతాయా? ఉండిపోవు. త్వరలోనే నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాయి. ఆ తరువాత అంతా కూడా నీకు సంతోషమే. నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీ తప్పులన్నింటినీ నేను మన్నించేస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు. చెప్పాను కదా దుర్గమ్మ, అన్నీ తెలిసి తెలిసి తప్పు చేసి మాత్రం నేను కూడా నిన్ను క్షమించను అని. ఇతరుల విషయాలలో ఎప్పుడు కూడా నువ్వు తలదూర్చనే వద్దు, సరే కదూ? నీకు ఓటమి వచ్చినా సరే నేను నీతోనే ఉంటాను. నీకు ఎవ్వరూ లేరని కూడా నీ ఆపద సమయంలో ఎవ్వరూ నీ వెనుక నిలబడడం లేదని బాధపడనే వద్దు. సర్వ జగత్తును పరిపాలించే ఈ దుర్గమ్మ ఉన్నాను నీ వెనుక, కొండంత అండలాగా నిలబడి ఉంటాను. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ ధైర్యం నీ వెనకే ఉంది. దేని గురించి నువ్వు దిగులు చెందవద్దు, నేను ఉన్నాను. నా బిడ్డకు హాని జరగనిస్తానా మరి చెప్పు? నీకు రక్షణ కవచంలాగా నిలబడి నేనున్నాను. అనవసరంగా భయపడకుండా ముందుకు వెళ్తూ ఉండు. అలా నడుస్తూనే విజయాన్ని సాధించు. దానికి మార్గాన్ని నేను చూపిస్తాను. చూడు బిడ్డా, నువ్వు భయపడితే నిన్ను భయపెట్టేవాళ్ళు ఇంకా ఇంకా నిన్ను కిందకి లాగేస్తూ ఉంటారు. అది వారికి ఆయుధమై కూర్చుంటుంది. జాగ్రత్త మరి. దేనికి కూడా భయపడవలసిన పని లేదు. నీ దుర్గమ్మపై పూర్తి నమ్మకం ఉంచి ముందుకు నడువు. నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధించేలాగా నీ దుర్గమ్మను నేను చేస్తాను. నేను భరోసా నీకు ఇస్తున్నాను. నీకు అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు నేను అందిస్తూ ధైర్యంగా నువ్వు ముందుకు వెళ్తే గనక, నీ కష్టాన్ని నువ్వు నమ్ముకుంటే గనక నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉంటాను. నీ కష్టంతోనే నువ్వు ఎదగాలి. నీకైన పనుల కోసం ఎవరిపైన ఆధారపడవద్దు. ఎందుకంటే వారికి వీలున్నప్పుడు మాత్రమే నీకు సహాయం చేస్తారుగా.
దానికి వారికి తప్పు పట్టడం లేదు, కానీ ఎవరి పని వారికి ముఖ్యమే కదా మరి. అందుకే చెబుతూ ఉన్నాను నీకు, నీ పని నీకు ముఖ్యం, కానీ వారికి కాదు కదా. వారికి వీలుంటే నీకు సహాయం చేస్తారు, సహాయం చేయలేదని కోపగించుకోవద్దు. ఎవరైతే స్వశక్తి పైన ఆధారపడి ముందుకు వెళ్తూ ఉంటారో వారికి ఎప్పుడు కూడా ఎవరి ముందు కూడా తలదించుకోవాల్సిన పని లేదు, మాట పడాల్సిన అవసరం అంతకంటే రాదు. ఒక్కసారి నువ్వే ఆలోచించు, ఎవరినైనా సహాయం కోరితే రేపు నువ్వు ఎదిగిన రోజైనా సరే నిన్ను వేలెత్తి చూపిస్తారు, నేను సహాయం చేశాను కనుకనే ఆ స్థితిలో ఉన్నారు అని. ఆ మాట నీకు అవసరమా? వద్దు. నీకు ఎంత కష్టమైనా సరే, కొంచెం ఆలస్యమైనా కానీ నీ పని నువ్వే చేసుకో. అలా ఒక్కొక్క రోజు అలవాటు చేసుకో. ఇక నువ్వు అనుకున్న పనిలో నువ్వే విజేతగా నిలబడతావు. అలాంటి విజయం నీకు రావాలి. అలాంటి విజయం వచ్చినప్పుడు అందరూ నీ దగ్గర మోకరిల్లుతారు. తల్లి, నీకు ఎవ్వరి ముందు తలదించకూడదు, నా విజయాన్ని ఎవరు ప్రశ్నించకూడదు అంటే కనుక నీ దుర్గమ్మ చెప్పినట్లు చెయ్యమ్మా. ఎవ్వరి మీద ఆధారపడవద్దు, స్వశక్తి మీద పైకి రా. నీకు సహాయం అనేది కావాలి అంటే నన్ను అడుగు, దానికి మార్గాన్ని నేనే చూపిస్తానుగా. అయితే అలా అని మొండిగా మాత్రం ఉండవద్దు. సహాయం తప్పకుండా అవసరమైనప్పుడు సహాయం తీసుకోవాల్సిందే, కానీ దానిని గుర్తుపెట్టుకుని మరలా వారు కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేస్తే సరిపోతుంది. కానీ నీకు అర్థమైతే గనక ఎప్పుడు ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మెలగాలో అది నేర్పించాలనే నాయకు ఈ తపన. నీ దుర్గమ్మ చెప్పింది ఏమిటో నువ్వు అర్థం చేసుకుని అలాగే నువ్వు ముందుకు వెళ్ళు. అతి త్వరలో నువ్వు విజయం సాధించబోతున్నావు బిడ్డ. సంతోషంగా ఉండమ్మా, నువ్వు దేని గురించి ఆలోచించకు, నేనున్నాను. ఈ దుర్గమ్మపై భారం వేసి నిశ్చింతగా ఉండు, నీకంతా శుభమే జరుగుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ ఈరోజు అమ్మవారైతే తన బిడ్డలకు ఒక గొప్ప ధైర్యాన్ని చెప్తూ ఉన్నారు కదా. నేను ఉన్నాను, నువ్వు నిశ్చింతగా ఉండు, నేనే చూసుకుంటాను మొత్తం అని అమ్మవారు అలా అంటూ ఉన్నారు. ఎంత గొప్ప అదృష్టం. అమ్మవారి వాళ్ళ మనకు ఒక చక్కటి ఉదాహరణ కూడా చెప్పారు. మన విజయం ఎలా ఉండాలి, చివరిదాకా కూడా మన స్వశక్తిపైనే ఆధారపడాలి, ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనల్ని ఎవ్వరు కూడా వేలెత్తి చూపించడానికి ఆస్కారం అనేదే ఉండదు.
పొరపాటును ఎవరినైనా ఒక దుష్టులకి పోయి మనం ఏదైనా సలహా అడిగినా లేదంటే సహాయం అడిగినా వారు అప్పుడు చేసినా సరే ఎదిగిన రోజు తర్వాత వేలెత్తి చూపించడానికి ఆస్కారం ఉంటుంది కదా. హేళన కూడా చేస్తారు. 10 మందికి చెప్తారు, నేను ఆ రోజు అది చేశాను కనుకనే వాళ్ళు అలా ఎదిగిపోయారు అని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు. మనల్ని తక్కువ చేసి కూడా చూస్తారు. అటువంటి పరిస్థితి మనం తెచ్చుకోనే వద్దు అని అమ్మవారు అంటూ ఉన్నారు. మనకేమీ లోటు లేదు, మనకు ఏదైనా సరే నాతో చెప్పుకోండి అని అంటున్నారు. నేను నెరవేరుస్తాను అంటున్నారు. ఒకవేళ మనకు సహాయం అనివార్యమైతే అందుకు తగ్గ వ్యక్తిని నేను మీ దగ్గరకు పంపుతాను అని అమ్మవారే చెప్తూ ఉన్నారు. అమ్మవారు అంత పెద్ద అండగా మనకు ఉన్నప్పుడు మనం దేని గురించి ఆలోచించాలి చెప్పండి? దేని గురించి భయపడాలి? అమ్మవారే చెప్తూ ఉన్నారు కదా, మనకు దేనికి భయపడాల్సిన అవసరమే లేదు. ఈ సర్వ జగత్తును పరిపాలించే ఆ తల్లి నీ వెనక ఉన్నాను, నన్ను చూడడం లేదు, నువ్వు ఒక్కసారి నన్ను చూడు, ఇక దేనికి నువ్వు భయపడవు, ధైర్యంగా ముందుకు వెళ్తావు అని అమ్మవారు అంటూ ఉన్నప్పుడు అమ్మవారి మాటలు అర్థం చేసుకుని మనం అలాంటి టెన్షన్లు పెట్టుకోకుండా మనం తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే మనం ఏదైతే అమ్మవారిని అడిగామో అది అమ్మవారు మనకు ప్రసాదించబోతున్నారు. మరి ఈరోజు అమ్మవారి సందేశం కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరి కొంతమందికి అమ్మవారి బిడ్డలకైతే సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని అమ్మవారి సందేశాలతో మరొక వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.